వజ్రాల కోసం వెతుకుతున్నవారు. Hi viewers, welcome back to our new video. ఈ వీడియోలో మనం నంద్యాల జిల్లా నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దట్టమైన నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి గిద్దలూరు రూట్ అండి. ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి మనకు ఇది నంద్యాల రూటు. నంద్యాల నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ టెంపుల్. సో టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. చూసారు కదా, శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. సో టెంపుల్కి అయితే వెళ్ళాలంటే మనం ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ వంక మీద ఒక బ్రిడ్జ్ అయితే కట్టారండి. ఇది ఈ బ్రిడ్జ్ కూడా మనకు కాశీనాయన వారు కట్టించారు భక్తుల సౌకర్యార్థం కొరకు. ఈ బ్రిడ్జ్ మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక 100 మీటర్ల దూరం ఉంటుందండి. ఈ బ్రిడ్జి కింద ఏదైతే ఉందో మనకి ఇక్కడ చూడండి, నీళ్లు పారుతున్నాయి కదా ఈ వంక. ఈ వంకలో మనకు వజ్రాలు దొరుకుతాయి అన్నమాట. సో వీళ్ళంతా ఇక్కడ కింద కనిపిస్తున్న వాళ్ళంతా వజ్రాల కోసం వెతుకులాడుతున్నారు. ఈ వజ్రాల కథ ఏంటనేది మీకు తర్వాత స్వామివారి కథ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. సో ఇటు సైడ్ కూడా వజ్రాలు వెతుకుతున్నారు, చూద్దాం రండి. సో ఇటు సైడ్ కూడా చూడండి, అదిగోండి అక్కడ ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా వజ్రాల కోసమే వెతుకుతున్నారు అక్కడ. సో ఈ వంకలో మనకు వజ్రాలు అయితే దొరుకుతాయని చెప్తారు, కానీ అది ఎంతవరకు నిజం అనేది మనకైతే తెలియదండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు కూడా వచ్చి ఇక్కడ వజ్రాల కోసం వెతుకుతారండి. క్యారియర్లు కట్టుకొని మరీ వచ్చి వజ్రాల కోసం వెతుకుతారండి. ఓయ్ సరే, ఇక మనం కూడా ట్రై చేసామనుకోండి, మనకైతే దొరకలేదు, అది వేరే విషయం. మన అదృష్టం చాలా గొప్పగా ఉంటుంది కాబట్టి మనకు దొరకవు ఆ వజ్రాలు. ఇక్కడ ఇది చూడండి, టెంపుల్ యొక్క మండపం ఏదైతే ఉందో మండపం కింద ఉన్న మట్టి అంతా ఈ చినుకులకు వాన పడిన తర్వాత ఈ వానాకాలం మొత్తము ఆ మట్టి అంతా కరిగి కిందికి రాలిపోతుంది అనమాట. ఇలా వెళ్లకుండా ఉండడానికి దానికి ఎదురుగా మనకు మండపానికి ఎదురుగా ఒక వంతెనలా కట్టారనమాట. సో అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, ఇది పూర్తి కాలేదు, జరుగుతూ ఉంది కన్స్ట్రక్షన్. చూడండి, చూపిస్తాను ఈ కన్స్ట్రక్షన్ అనేది. ప్రస్తుతానికైతే మండపం కొద్దిగా డేంజర్గానే ఉంది. ఇది మండపం కింద ఉన్న మట్టి అంతా కొట్టుకుపోతుంది అనమాట వర్షాలకు. టెంపుల్కి ఎవరైనా వచ్చినా సరే మండపం లోపలికే ఉండాలని సూచిస్తున్నారు. బయటి వరకు ఎవరిని అలౌ చేయట్లేదండి.
ఈ వర్షం ఏంటో కానీ మేము వచ్చి దగ్గర దగ్గర అరగంట సేపు అవుతుందండి. అరగంట సేపు నుంచి కారులోనే కూర్చున్నాము. కొద్దిగా గ్యాప్ ఇస్తే చాలు దర్శనానికి వెళ్ళొద్దాం అనుకుంటే అస్సలు గ్యాపే ఇవ్వట్లేదు. అందుకే ఇంకా ఏదైతే ఐదైదని చెప్పేసి దర్శనానికి వర్షంలోనే వెళ్తున్నాం అన్నమాట. ఇక మనం ఈ గుడి స్థల పురాణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృతయుగంలో లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఉగ్రరూపం దాల్చిన స్వామివారిని శాంతపరచడానికి భూదేవి చెంచులక్ష్మి అవతారం ఎత్తి స్వామివారిని శాంతింపజేస్తుంది. అలా శాంత స్వరూపుడైన నారసింహుడు చెంచులక్ష్మి అమ్మవారిని వజ్రాల తలంబ్రాలతో ఇక్కడే వివాహం చేసుకున్నారని స్థల పురాణం చెబుతుంది. అందుకే వర్షాకాలంలో మొదటి తొలకరి చినుకులు పడిన తర్వాత చుట్టుపక్కల ప్రజలు ఇక్కడ వజ్రాల వేటకు వస్తారు. అయితే చాలామందికి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని చెబుతున్నారు. నేను కూడా ట్రై చేశాను, నాకు మాత్రం దొరకలేదండోయ్.
ఇక మేము వెళ్ళింది శనివారం కావడంతో భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారండి ఇక్కడికి. వర్షం పడుతున్నా కూడా భక్తులు చాలా పెద్ద సంఖ్యలోనే వచ్చారు. శనివారం రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఇక్కడ.
ఇక మేము వెళ్ళేసరికి గర్భగుడి మూసింది. బయట నుంచి దర్శనం చేసుకుని వచ్చామండి.